ఉద్యోగుల కోరికలన్నీ తీరబోతున్నాయా? అయితే ఒకటి ఇక్కడ ప్రధానంగా ఉపాధ్యాయులు కానీ లేదంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు కానీ గత కొద్ది రోజులుగా వాళ్ళు చెబుతున్నది ఏంటి, ఐఆర్ విషయంలో కానీ, డిఏ విషయంలో కానీ, అలాగే అది సిపిఎస్ రద్దు విషయంలో కానీ ఇప్పటికే ప్రభుత్వంతో మాట్లాడుతున్నారు, ప్రభుత్వంతో చర్చిస్తున్నారు. కాకపోతే ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ హామీని నిలబెట్టుకునే విషయంలో వెనకడుగు వేస్తున్నారు. దాని మీద Pawan కళ్యాణ్ గారు కూడా అప్పుడు హామీ ఇచ్చారు, ఇప్పుడు మాట్లాడట్లేదు అనేది. ఎందుకంటే ఉద్యోగుల విషయంలో అప్పట్లో Chandrababu నాయుడు గారు కానీ Pawan కళ్యాణ్ గారు కానీ ఉద్యోగులకు హామీలు ఇచ్చిన మాట అయితే వాస్తవం, మీ వస్తే మీ సమస్యలు పరిష్కరిస్తాము అనేది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలు ఎంతవరకు పరిష్కరించారంటే ఆ డిమాండ్లు అయితే అలాగే ఉన్నాయి అనేది. కాకపోతే ఇప్పుడు ఒక అడుగు ముందుకేసినట్లు తెలుస్తోంది. ఇది ఉద్యోగుల సక్సెస్ అనుకోవాలా, లేదు అంటే ఇప్పుడు దీపావళి వస్తున్న నేపథ్యంలో ఒక డిఏనో లేదంటే 2 డిఏలో లేదంటే ఒక డిఏ అయితే విడుదల చేస్తారనే ప్రచారం ముందు నుంచి జరుగుతోంది. మరి కొద్ది రోజుల్లో ఆ డిఏ విడుదల చేసే ముందు ఒక కసరత్తు అయితే చేసి ఉద్యోగుల కోరిక తీర్చాం అని చెప్పి ఉద్యోగులను ఏమన్నా సంతృప్తి పరుస్తారా, ఆ దిశగా ప్రభుత్వం అడుగులు పడుతున్నాయి అనేది అయితే తాజాగా తీసుకున్న నిర్ణయం బట్టి అర్థమవుతుంది.